శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలుగుదయ అధ్యాయము బాబా కథలు దేవుగారి ఇంటిలో ఉద్యాపనకు బాబా సన్యాసి వేషముతో మరి ఇద్దరిని తోడ్కొని పోవుట హేమాడ్పంత్ ఇంటికి ఫోటో రూపములో పోవుట ఈ అధ్యాయములో రెండు కథలు చెప్పుతున్నాం దహనులో బివీ దేవుగారింటికి వారి తల్లి ఆచరించిన ఉద్యాపన వ్రతమునకు బాబా వెళ్ళుట బాధ్రాలోని హేమాడ్పంతి ఇంటికి హోళీ పండుగ నాడు భోజనమునకు పోవుట తొలి పలుకు శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి తన భక్తులకు ఇహపర విషయములందు తగిన సలహాలనిచ్చి జీవిత పరమావిధిని పొందినట్లు చేసి వారిని సంతోషపెట్టును సాయి తన హస్తమును భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారిలోనికి పంపించి భేదభావమును నశింపచేసి అప్రాప్యమును ప్రాప్తింపజేయను వారు తమ భక్తుల యెడ భేదము లేక తమకు నమస్కరించిన వారిని ఆదరముతో అక్కున చేర్చుకునటివారు వర్షాకాలములో నదులు కలియు వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకిచ్చును దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలల్ని పాడెదరో వారు భగవంతుని లీలల్ని వారికంటే గాని అంతకంటే ఎక్కువగాని దేవుని ప్రేమకు పాత్రులగుదరని తెలియవలెను ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలదు దేవుగారెంట ఉద్యాపన వ్రతము దహనులో మామల్తదారుగా నుండెను వారి తల్లి ఇరవై ఐదు ముప్పై నోములు నోచెను వాని ఉద్యాపన చేయవలసి ఉండెను ఈ కార్యములో వంద రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టవలసి ఉండెను ఈ శుభకార్యమునకు ముహూర్తము నిశ్చయమయ్యను దేవుగారు బాపు సాహెబ్ జోగ్ గారికొక లేఖ వ్రాసేది అందులో బాబా ఈ శుభకార్యమునకు శుభకార్యముకు దయచేయవలేననియూ వారు రాకున్నచో అసంతృప్తికరముగా నుండుననియు వ్రాశాను జోగ్ ఆ ఉత్తరము చదివి బాబాకు వినిపించాను మనఃపూర్వకమైన విజ్ఞాపన విని బాబా ఇట్లనియే నన్నే గుర్తుంచుకుని వారిని నేను మరువను నాకు బండి కానీ టాంగా కానీ రైలు కానీ విమానము కానీ అవసరము లేదు నన్ను ప్రేమతో పిలుచువారి వద్దకు నేను పరుగెత్తిపోయి ప్రత్యక్షమయ్యదను అతనికి సంతోషమైన జవాబు వ్రాయము నీవు నేను ఇంకొకరు సంతర్పణకు వచ్చేదమని వ్రాయుము జోగు బాబా చెప్పినది దేవుకు వ్రాశాను దేవుగారు ఎంతో సంతోషించరు కానీ బాబా రహత రుయ్యి నీగాం దాటి ప్రత్యక్షముగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియను బాబాకు అసఖ్యమైనదేమీయూ లేదు వారు సర్వాంతర్యామ యొకటచే హఠాత్తుగా ఏ రూపమునైనా వచ్చి తమ వాగ్దానమును పాలించవచ్చుననుకునేను ఉద్యాపనకు కొద్ది రోజులు ముందుగా బెంగాలీ దుస్తులు ధరించిన సన్యాసి యొక్కడు గో సంరక్షణకే సేవ చేయిచూ దహన్ స్టేషన్ మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయి మిషతో వచ్చాను స్టేషన్ మాస్టరు సన్యాసిని ఊరిలోనికి పోయి మామలతదారుని కలుసుకుని వారి సహాయముతో చందాలు వసూలు చేయమణిను అంతలో మామలతదారే అచ్చడికి వచ్చాను స్టేషన్ మాస్టరు సన్యాసిని దేవుగారికి పరిచయమనర్చెను ఇద్దరూ ప్లాట్ఫారం మీద కూర్చుండి మాట్లాడిరి దేవు ఊరిలో ఏదో మరొక పట్టి రావు సాహెబు శెట్టి నడుపుచుండుటచే ఇంకొకటి ఇప్పుడే తయారు చేయట బాగుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసములు పిమ్మట రమ్మణెను ఈ మాటలు విని సన్యాసి అతడు నుండి పోయాను ఒక నెల పిమ్మట ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి పది గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగాను చందాల కొరకు వచ్చినేమో అని దేవు అనుకునేను ఉజ్జాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూచి తాను చందాల కొరకు రాలేదనియు భోజనమునకై వచ్చేదనని సన్యాసి చెప్పాను అందుకు దేవు మంచిది చాలా మంచిది మీకు స్వాగతము ఈ గృహము మీదే అనెను అప్పుడు సన్యాసి ఇద్దరు కుర్రవాళ్లు నాతో నున్నారు అనెను దేవు మంచిది వారితో కూడా రెండు అనెను ఇంకా రెండు గంటల కాలపరిమితి ఉండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలనని అడిగాను సన్యాసి ఎవరినీ పంపనవసరం లేదనియు తామే స్వయముగా వచ్చేదమనియూ చెప్పాను సరిగా పన్నెండు గంటలకు రమ్మని దేవు చెప్పాను సరిగా పన్నెండు గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనము చేసిన పిమ్మట వెడలిపోయిరి ఉద్యాపన పూర్తి కాగానే దేవుగారు బాపు సాహెబ్ జోగుకు ఉత్తరము వ్రాశాను అందులో బాబా తన మాట తప్పినని వ్రాశాను జోగు ఉత్తరము తీసుకుని బాబా వద్దకు వెళ్ళాను దానిని తిరుగుకు మునిపే బాబా ఇట్లాడాను వాగ్దానము చేసి దగా చేసి తిననుచున్నాడు ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతేనే కానీ నన్ను పోల్చుకొనలేకపోయినని వ్రాయుము అట్టివాడు నన్ను పిడువనేలా సన్యాసి చందాల కొరకు వచ్చినని అనుకునేను అతని సంశయమును తొలగించుటకే మరిద్దరితో వచ్చేదనంటిని ముగ్గురు సరిగా భోజనము వేళకు వచ్చి ఆరగించలేదా నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా విడిచెదను నా మాటలను నేనెప్పుడూ పొళ్ళు చేయను ఈ జవాబు జోగు హృదయములో నానందము కలుగు చేశాను బాబా సమాధానమంతయు దేవుగారికి వ్రాశాను దానిని చదువుగానే దేవుకు ఆనందభాష్పములు దొరలేను అనవసరముగా బాబాను నిందించినందులకు పశ్చాత్తాపడెను సన్యాసి మొదటిలాగా చేయను తానెట్లు మోసపోయెను సన్యాసి చందాలకు వచ్చుట మరిద్దరితో కలిసి భోజనమునకు వచ్చేదనున్న మాటలు తాను గ్రహించలేక మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యము కలుగు చేశాను భక్తులు పూర్ణముగా సద్గురువును శరణ వేడినచో వారు తమ భక్తుల ఇండ్లలో శుభకార్యములను సవ్యముగా చూచెదరు అన్నది ఈ కథ వల్ల స్పష్టపడుచున్నది హేమాడ్ పంతు ఇంట హోళీ పండుగ భోజనము ఇక బాబా తన రూపమును సాక్షాత్కరించి భక్తును కోరిక నెరవేర్చిన మరొక కథను చెప్పేదే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరము హోళీ పండుగ నాడు వేకోజామున హేమాడ్ పంతుకొక దృశ్యము కనిపించాను అతని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కాన్పించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చేదనని చెప్పాను ఇట్లు తనను నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే నిజముగా లేచు చూచేసరికి గాని బాబా కాని కనిపించలేదు స్వప్నమును బాగుగా గుర్తుకు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకమునకు వచ్చాను బాబాగారి సహవాసము ఏడు సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ బాబా ధ్యానము ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనము చేయునని అతడు అనుకునలేదు బాబా మాటలకు మిగులు సంతసించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనమునకు వచ్చునగాన కొంచెము బియ్యము ఎక్కువ పోయేవరనని చెప్పాను అది హోడీ పండుగ దినము వచ్చువారు ఎవరని ఎక్కడి నుండి వచ్చుచున్నారని ఆమె అడిగను ఆమెననవసరముగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావించకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనించి తాను గాంచిన స్వప్నమును తెలియజేశాను సిరిడీలో మంచి మంచి పిండి వంటలు విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునాయని ఆమెకు సంశయము కలిగాను అందులోకి హేమాట్ పంతు బాబా స్వయముగా రాకపోవచ్చు కానీ ఎవరినైనా పంపవచ్చును కనుక కొంచెము బియ్యము ఎక్కువ పోసినచో నష్టము లేదు అనేను మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీ చేసేది మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యను హోలీ పూజ ముగిసను విస్తర్లు వేసిరి ముగ్గులు పెట్టిరి భోజనమునకు రెండు పంతులు తీర్చిరి రెండింటి మధ్య ఒక పీట బాబా కొరకు అమర్చిరి గృహములోని వారందరూ కొడుకులు మనుమలు కుమార్తెలు అల్లుండ్రు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములను అలంకరించిరి వండిన పదార్థములు వడ్డించిరి అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండేరి పన్నెండు గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు తలుపు వేసి గుండ్లిము పెట్టేరి అన్నశుద్ధి అయ్యను అనగా నెయ్యి వడ్డించేరి భోజనము ఇది ఒక గుర్తు అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించేరి అందరూ భోజనము ప్రారంభింపబోతుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించాను హేమాట్ పద్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషుల నుండిరి ఒకరు అలీ మహమ్మద్ వేరొకరు మౌలానా ఇష్మ ముజావర్ ఆ ఇరువురు వడ్డనమంతయు పూర్తి అయి అందరూ భోజనము చేయుటకు నుండుటను గమనించి హేమట్ పంతును క్షమించమని కోరి ఇట్లు చెప్పేది భోజన స్థలము విడిచిపెట్టి మా వద్దకు పరుగెత్తుకుని వచ్చేదివి తక్కినవారు నీ కొరకు చూచుచున్నారు కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకును ఆ తరువాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపిదము అట్లనుచూ తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టి హేమాట్ పంతు కాగితము విప్పి చూచేసరికి అందులో పెద్దదయ్యగు చక్కని సాయిబాబా పటముండెను అతడు మిగులు ఆశ్చర్యపడెను అతని మనస్సు కరిగాను కండ్ల నుండి నీరు కారెను శరీరము గగురుపాటు చెందెను అతను వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కరించాను బాబా ఈ విధముగా తన లీలజే ఆశీర్వదించనని అనుకునేను గొప్ప ఆసక్తితో ఆ పటం ఎట్లు వచ్చినని అలీ మహమ్మదును అడిగను అతడు ఆ పటము ఒక అంగడిలో కొంటిననియూ దానికి సంబంధించిన వివరములనియూ తరువాత తెలియజేసేదను అనెను తక్కినవారు భోజనమునకు కనిపెట్టుకుని ఉండుటిచే త్వరగా పొమ్మని అనేను హేమాట్ పంతు వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోనికి పోయెను ఆ పటము బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థములనియూ వడ్డించి నైవేద్యము పెట్టిన బిమ్మట అందరూ భుజించి సకాలమును పూర్తి చేసేది పటములోనున్న బాబా యొక్క చక్కని రూపును చూచి అందరూ అమితానందభరితయి ఇదంతయు ఎట్లు జరిగినని ఆశ్చర్యపడి ఈ విధముగా బాబా పంతుకు స్వప్నములో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకొనెను ఆ ఫోటో వివరములు అనగా అది అలీ మహమ్మద్కు ఎట్లు దొరికెను అతడెందుకు తెచ్చెను దానిని హేమాడ్ పంతుకు ఎందుకు ఇచ్చాను అనునది వచ్చే అధ్యాయములో చెప్పుకుందము శ్రీ సాయినాథాయ నమ నలు అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం అవద్దు